హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు ప్రయాగరాజులో ఆయుర్వేద మూలపురుషుడు దేవతల వైద్యుడైన ధన్వంతరి దీపాలను చూపిస్తున్నాను. ధనత్రయోదశి అనేది దీపావళికి ముందు వచ్చే ముఖ్యమైన పండుగ. ఈ రోజు ధన్వంతరి జన్మదినం. నార్త్ ఇండియాలో అయితే ఐదు రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే దీపావళి పండుగ ధనత్రయోదశితో ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ఆశ్వయుజ మాసంలో త్రయోదశి రోజున క్షీరసాగర మదనం సమయంలో ధన్వంతరి అమృత కలశంతో ఈ రోజున ఉద్భవించారని బ్రహ్మపురాణంలో ఉంది. అందుకే ఈ రోజు ధన్ ధన్వంతరిని పూజించడం వల్ల ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం లభిస్తాయని భక్తుల నమ్మకం. ఇదే రోజు లక్ష్మీదేవిని కూడా ధన్వంతరిని ఆయుర్వేద పితామహుడిగా పిలుస్తారు. ఈ రోజు సాంప్రదాయబద్ధంగా పదమూడు దీపాలు వెలిగించాలి. దీనివల్ల ఇంట్లోకి సంపద, శ్రేయస్సు వస్తాయని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని నమ్మకం. ముందుగా యమధర్మరాజుకు దీపం పెట్టాలి. దక్షిణ వైపుగా ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక దీపాన్ని ఉంచాలి. దీనిని యమదీపం అంటారు. పూజ గదిలో దేవీ దేవతలకు ఒకటి సమర్పించాలి. తులసి కోట వద్ద ఒకటి, హాల్లోను మిగిలిన గదులన్నింటిలోనూ దీపాలు పెట్టాలి. వంటగదిలోను, బాత్రూంలో కూడా దీపం పెట్టాలి. ఇలా పదమూడు దీపాలు సమర్పించాలి. ఇంటి ముందు యమదీపం వెలిగించడం వల్ల సర్వమృత్యు దోషాలు తొలగిపోతాయని, ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయని నమ్ముతారు. ఇది దీపావళి పండుగలో ఒక భాగం, తొలి దశ. ఇది పురాతన సాంప్రదాయం. దీనిని పాటించడం వల్ల దుష్ట శక్తుల నుండి రక్షణ లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఓకే, జై హర హర మహాదేవ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ Vanikrishna. Thank you for all watching Sri Venkat channel.